Hi friends, welcome to Somu competitive guidance. Telangana అలాగనే ఏపీకి సంబంధించినటువంటి ప్రాంతీయ గ్రామీణ బ్యాంక్ నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే మొత్తం 816 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక మనకి అసిస్టెంట్లు ఉండడం జరిగింది, ఆఫీసర్ సంబంధించినటువంటి ఉండడం జరిగింది అనమాట అండి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారి యొక్క వివరాలు ఏమిటి అంటే ఏజ్ ఎంత, Eligibility క్రైటీరియా ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట అండి. అలాగనే selection process అనేటువంటిది ఎలా ఉండడం జరుగుతుంది, examination fees ఎంత ఉంటుంది, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, దాంతో పాటుగానే మనకి లాస్ట్ డేట్ ఏంటి అనేటువంటి ఇటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. వివరాలకు మనం వెళ్ళినట్లయితే కనుక మనకు వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రీజనల్ రూరల్ బ్యాంక్ సంబంధించినటువంటిది అనమాట అండి. అయితే ఈ పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక ఏ పోస్ట్ అయినటువంటి ఈ మొత్తం వచ్చినటువంటి ఆఫీసర్స్ అలాగనే అసిస్టెంట్స్. ఆఫీసర్స్లో చూసుకున్నట్లయితే 1, 2, 3 స్కేల్ గ్రేడింగ్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట, అసిస్టెంట్ అనమాట అండి. అయితే ఈ రెండిట్లో చూసుకున్నట్లయితే కనుక ఆఫీసర్కి అసిస్టెంట్కి వచ్చేసి 2 స్టేజ్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. 2 స్టేజ్ ఎగ్జామ్, ఇందులో ప్రిలిమ్స్ ఉంటుంది, అలాగనే మెయిన్స్ ఉంటుంది. అయితే వేరే అసిస్టెంట్కి వచ్చేసి ఈ రెండింటితోటి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వారిని కాల్ లెటర్స్ అనేటువంటిది అలాట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వేరే ఆఫీసర్స్కి వచ్చినట్లయితే కనుక ఈ రెండింటి తర్వాత ఇంకో సెషన్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. అది వచ్చేసి ఇంటర్వ్యూ సెషన్ అనమాట. ఇంటర్వ్యూ సెషన్ తర్వాత ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారిని పోస్టింగ్కి పిలవడం జరుగుతుంది అనమాట అండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. For the post of officers, officer scale 1 and assistants చూసుకున్నట్లయితే కనుక 2 ఫేజ్ ఎగ్జామ్ ఉంటుంది. అది ప్రిలిమినరీ ఒకటి, మెయిన్స్ ఎగ్జామినేషన్. అసిస్టెంట్స్కి వచ్చేసి దాంతో అయిపోతుంది. అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ అయిపోగానే వారికి సంబంధించినటువంటి మార్క్స్ బట్టి వారిని షార్ట్ లిస్ట్ అనేటువంటి చేస్తారు. అదే ఆఫీసర్ స్కేల్ 1, 2, 3 చూసుకున్నట్లయితే కనుక కామన్ ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది అనమాట. దాన్ని మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక కంపల్సరీ లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది రావాలన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు కాబట్టి తెలుగు చేసినటువంటి వారు ఈ పోస్టులకు మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది. అదే తెలంగాణ రీజియన్లో చూసుకున్నట్లయితే కనుక ఉర్దూ లాంగ్వేజ్ అనేటువంటిది కూడా కన్సిడర్ అనేటువంటిది చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వారి యొక్క ఏజ్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. ఏజ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఆఫీసర్స్కి వచ్చేసి 18 నుంచి 28 సంవత్సరాలు, అంటే 28 సంవత్సరాలు కంటే లోపు ఉన్నటువంటి వారు ఈ పోస్టుకి అప్లై చేసుకోకూడదు. 28 సంవత్సరాలు పైన ఉన్నటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోకూడదు అనమాట అండి. స్కేల్ 1 చూసుకున్నట్లయితే కనుక 18 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోకూడదు. 30 సంవత్సరాలు పైబడినటువంటి వారు అప్లై చేసుకోకూడదు. స్కేల్ 2లో వచ్చేసి 21 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి వారు, 32 సంవత్సరాలు పైబడినటువంటి వారు. స్కేల్ 3లో వచ్చేసి 21 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారు, 40 సంవత్సరాలు పైబడినటువంటి వారు ఈ పోస్ట్కి అప్లై చేసుకున్నటువంటి వెసులుబాటు అనేటువంటిది లేదని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే గ్రూప్ 3కి అసిస్టెంట్స్కి చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నేను మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటిది ఇస్తాను అనమాట అండి. అసిస్టెంట్ సంబంధించినటువంటిది, నెక్స్ట్ స్కేల్ 1 సంబంధించినటువంటిది, స్కేల్ 2కి సంబంధించినటువంటిది, స్కేల్ 3కి సంబంధించినటువంటిది అనమాట. సో అసిస్టెంట్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ వారికి మిగతా వారు చూసుకున్నట్లయితే కనుక 5 ఇయర్స్ అంటే 33 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్. ఓబీసీ వారికి 33 years. Next person with disability ఉన్నటువంటి వారికి చూసుకున్నట్లయితే కనుక వారికి వచ్చేసి 38 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో దాంతో పాటుగానే ఎక్సర్విస్మెన్, డిసబుల్డ్ ఎక్సర్విస్మెన్ వారు చూసుకున్నట్లయితే కనుక వారికి వచ్చేసి 50 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ వేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ ఆఫీసర్స్ కింద ఉన్నటువంటి వారు చూసుకున్నట్లయితే కనుక 5 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్. అలాగనే ఎస్సీ ఎస్టీ విడోడ్ ఎవరైతే పర్సన్స్ ఉన్న విడో పర్సన్స్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వారికి చూసుకున్నట్లయితే కనుక 35 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత 38 ఇయర్స్ అనేటువంటిది బీసీకి, ఎస్సీ క్యాండిడేట్కి వచ్చేసి 40 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే కనుక ఆఫీసర్ స్కేల్ 1 సంబంధించిన స్కేల్ 1 సంబంధించి చూసినట్లయితే కనుక 30 years plus 5 35 years, 3 years 33 years, next 10 years అంటే 40 ఇయర్స్ అనమాట అండి. ఈ రకంగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది అప్లికేబుల్ అవుతుంది జరుగుతుంది అనమాట అండి. స్కేల్ 1కి వచ్చేసి. స్కేల్ 2కి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక 37 years, 35 years, next 42 years అనమాట అండి. స్కేల్ 3కి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక 45 years, 43 years, 50 years అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ ఉండడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటిది వర్తించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటి దానికి సంబంధించి చూద్దాం అనమాట అండి. దీంట్లో ఏంటంటే స్క్రైబ్కి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆఫీస్ అసిస్టెంట్స్కి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక డిగ్రీ, దేనికైనా కానీ డిగ్రీ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అయితే స్కేల్ 1, స్కేల్ 2, స్కేల్ 3కి వచ్చేసి వారి యొక్క టెక్నికల్ క్వాలిఫికేషన్ అనేటువంటి దాంట్లో డిగ్రీ అడగడం జరిగింది అనమాట అండి. సో ఆఫీస్ అసిస్టెంట్స్కి చూసుకున్నట్లయితే కనుక బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది అడగడం జరిగింది. లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది రావాలి అంటే తెలుగు, మన రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే కనుక తెలుగు అలాగనే ఉర్దూ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. 6 అసిస్టెంట్స్ చూసినట్లయితే కనుక బ్యాచిలర్స్ డిగ్రీ అనేటువంటిది కావాలి. Agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture, engineering, pisciculture, agriculture marketing, cooperation, information technology, management, law, economics, accountancy దాంట్లో ఉండాలి. అదే రకంగా వారికి లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది కావాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది కూడా అడగడం జరిగింది అనమాట అండి. ఇందులో ఆఫీస్ అసిస్టెంట్లో కూడా కంప్యూటర్ నాలెడ్జ్ అడగడం జరిగింది అనమాట. స్కేల్ 3, స్కేల్ 2 చూసుకున్నట్లయితే కనుక బ్యాచిలర్ డిగ్రీ అడగడం జరిగింది అనమాట అండి. బ్యాంకింగ్, ఫైనాన్స్, ఫారెస్ట్రీ ఇట్లా అన్నిట్లో దానికి సంబంధించిన రిలేటెడ్ దాంట్లో అడగడం జరిగింది అనమాట అండి. అయితే దీంట్లో స్కేల్ 2కి వచ్చేసి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడగడం జరిగింది అనమాట అండి. స్కేల్ 2లోనే IT వరకు చూసుకున్నట్లయితే కనుక 50% అనేటువంటిది వారి యొక్క electronic communication, computer science, information technology దాంట్లో 50% అగ్రిగేట్ అడగడం జరిగింది అనమాట అండి. దీంతో పాటుగా మరి చూసుకున్నట్లయితే కనుక ASP, PHP, C++, Java, VB, VC, OCP అనేటువంటిది అడగడం జరిగింది అనమాట. 1 ఇయర్ అనేటువంటిది ఎక్స్పీరియన్స్ అడగడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఇందులోనే చార్టెడ్ అకౌంటెంట్ చూసుకున్నట్లయితే కనుక చార్టెడ్ అకౌంటెంట్ సర్టిఫికేట్ కావాలి, 1 ఇయర్ చార్టెడ్ అకౌంటెంట్గా చేసి ఉండాలి. లా ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక 50% ఉండాలన్నమాట అండి. లా ఆఫీసర్ దాంట్లో 2 ఇయర్స్ అనేటువంటిది వీరు వర్క్ చేసి ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ట్రెజరీగా చూసుకున్నట్లయితే కనుక చార్టెడ్ అకౌంటెంట్ కానీ ఎంబీఏ ఫైనాన్స్ చేసినటువంటి వారు 1 ఇయర్ రిలవెంట్ ఫీల్డ్ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. మార్కెటింగ్లో చూసుకున్నట్లయితే ఎంబీఏ మార్కెటింగ్ చేసినటువంటి వారు 1 ఇయర్ రిలవెంట్ ఫీల్డ్ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అగ్రికల్చర్ ఫీల్డ్ ఉన్నటువంటి వారు 2 ఇయర్స్ అగ్రికల్చర్ ఫీల్డ్ ఉండాలి, అదే రకంగా 50% అగ్రిగేట్ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. స్కేల్ 3 చూసుకున్నట్లయితే కనుక బ్యాచిలర్ డిగ్రీతో పాటు 50% మినిమం అగ్రిగేట్ అనేటువంటిది ఉండాలన్నమాట అండి. డిప్లొమా బ్యాంకింగ్ చేసినటువంటి వారు, ఫైనాన్స్, మార్కెటింగ్, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఇలా చేసినటువంటి వారు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. 50 ఇయర్స్ అనేటువంటిది, 5 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఆఫీసర్ ఇన్ బ్యాంక్ వర్క్ చేస్తుండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే the most important ఏంటంటే ఈ మధ్య ప్రతి పోస్టింగ్కి చూసుకున్నట్లయితే కనుక సిబిల్ స్కోర్ అడగడం జరుగుతుంది అనమాట అండి. సిబిల్ స్కోర్ అనేటువంటిది కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక మీకు జాబ్ అనేటువంటిది సార్. సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నట్లయితే కనుక మీకు ఏ విధమైనటువంటి జాబ్ ఇయర్ అని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ సిబిల్ స్కోర్ అనేటువంటిది బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి అప్లికబుల్ అవుతుంది కానీ బ్యాంక్ అకౌంట్ లేనటువంటి వారికి అప్లై కాదని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఇది just this requirement is not a pre condition apply. అంటే సిబిల్ స్కోర్ అనేటువంటిది అంటే కంపల్సరీ క్యాండిడేట్ బ్యాంక్ అకౌంట్ ఉండాలనేటువంటిది మ్యాండేటరీ కాదని చెప్పేసి కూడా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు officer scale 1, scale 2, scale 3 వరకు చూసుకున్నట్టయితే కనుక 175 రూపీస్ అనేటువంటిది ఫీజు ఉంటుంది. అసిస్టెంట్స్ కూడా అంతే ఫీజు ఉంటుంది అనమాట అండి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి అనమాట అండి 175 రూపీస్ అనేటువంటిది. అదే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి చూసుకున్నట్లయితే 850 అనేటువంటిది ఫీజు ఉండటం జరిగింది అనమాట అండి. ఇంక్లూజివ్ ఆల్ జిఎస్టీ అనమాట అండి. అయితే ఇప్పుడు మన ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ స్ట్రక్చర్లకి లేకపోతే సెలక్షన్ ప్రాసెస్లోకి మనం వద్దాం అనమాట అండి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనమాట అండి. మల్టీపర్పస్ ఆఫీసర్ చూసినట్లయితే కనుక 80 క్వశ్చన్స్ 80 మార్క్స్ ఉంటుంది అనమాట అండి. Reasoning, numerical ability 40 questions 40 marks 25 minutes ఉంటుంది. న్యూమరికల్ అబిలిటీకి వచ్చేసి 40 questions 40 marks 20 minutes అంటూ ఉంటుంది అనమాట అండి. టోటల్ 45 మినిట్స్లో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కంక్లూడ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనమాట అండి. ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ కంక్లూడ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. దీంట్లో ఉన్న పోస్ట్కి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి 1:10 కానీ 1:15 రేషియోలో తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. వారిని మెయిన్స్కి ఎగ్జామ్స్ పిలవడం జరుగుతుంది అనమాట అండి. ఇదేమో అసిస్టెంట్ సంబంధించినటువంటిది. స్కేల్ 1లో చూసుకున్నట్లయితే కనుక రీజనింగ్ ఉంటుంది, ఆప్టిట్యూడ్ ఉంటుంది అనమాట. న్యూమరికల్ అబిలిటీ కాదు.
యాప్టిట్యూడ్ ఉంటుంది. 80 questions 80 marks, 25 minutes. ఆ డ్యూరేషన్ అయిపోవడంతో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లోకి రావడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ఇక దీని తర్వాత స్కేల్ 1 తర్వాత మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనమాట అండి. మెయిన్స్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి 5 టాపిక్స్ ఉంటుంది. 4లో సో 2 సబ్ టాపిక్స్ అనేటువంటి ఉంటుంది అనమాట అండి. రీజనింగ్లో 40 questions 50 marks 30 minutes direct time ఉంటుంది. ఆ తర్వాత కంప్యూటర్ నాలెడ్జ్లోకి వెళ్ళడం జరుగుతుంది. 40 questions 20 marks 15 minutes time ఉంటుంది. ఆ 15 మినిట్స్ అయిపోవడం బట్టి జనరల్ అవేర్నెస్లోకి వెళ్ళడం జరుగుతుంది. 40 questions 40 marks 15 minutes time ఉంటుంది. ఆ తర్వాత మనం జనరల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట అండి. 40 questions 40 marks 30 minutes ఉంటుంది అనమాట అండి. నెక్స్ట్ హిందీ లాంగ్వేజ్ అనేటువంటిది ఆప్షనల్గా ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో దీంట్లో 40 questions 40 marks 30 minutes అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక న్యూమరికల్ అబిలిటీ అనేది 40 questions 50 marks 30 minutes అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా 200 questions 200 marks 120 minutes అనేటువంటిది స్టిపులేటెడ్ టైమ్గా ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 4A 4Bలో చూసుకున్నట్లయితే కనుక మనం ఏ లాంగ్వేజ్ కావాలనేటువంటిది మనం ఆప్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఆఫీసర్ స్కేల్ 1 సంబంధించిన మెయిన్ చూసుకున్నట్లయితే కనుక reasoning, computer knowledge, general awareness, 4A English, అదే రకంగా హిందీ, దాంతోపాటుగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అనమాట అండి. 200 questions 200 marks 120 minutes same అనేటువంటి టైం అనేటువంటి ఉంటుంది అనమాట అండి. సో ఈ రకంగా మనకి 40 questions 50 marks, 40 questions 20 marks, 40 questions 40 marks, 40 questions 40 marks, 40 questions 40 marks, 40 questions 50 marks అనేటువంటి దాన్ని సేమ్ స్టిపులేటెడ్ టైం తోటి మనకి మెయిన్స్ ఎగ్జామ్స్లోకి మనది అయిపోతుంది అనమాట అండి. సో ఈ రకంగా రెండు మెయిన్స్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయినటువంటి వారిని అసిస్టెంట్స్ ఉన్నటువంటి వారికి అయితే డైరెక్ట్గా ఉన్నటువంటి మెరిట్ లిస్ట్ ఆధారంగా వారికి కాల్ లెటర్స్ అనేటువంటిది అలాట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అదే మన ఆఫీసర్స్ చూసుకున్నట్లయితే కనుక వీరికి దీని తర్వాత ఉన్నటువంటిది ఇంటర్వ్యూ సెషన్ అనమాట అండి. ఇంటర్వ్యూ సెషన్కి వీరిని 1:2 రేషియోలో కానీ 1:3 రేషియోలో కానీ పిలవడం జరుగుతుంది అనమాట అండి. అంటే ఒక పోస్ట్కి వచ్చి ముగ్గురు లేదా ఇద్దరిని పిలవడం జరుగుతుంది అనమాట అండి. Next scale level single level examination general banking సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక ఇందులో reasoning, computer awareness, financial awareness, English లేకపోతే Hindi language, quantitative aptitude, data interpretation తోటి 200 questions 200 marks 120 minutes అనేటువంటిది అనమాట అండి. స్పెషలిస్ట్ క్యాడర్ సంబంధించినటువంటి ఆ స్పెషలిస్ట్ ఆ టాపిక్ అనేటువంటిది వారు అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా ఆఫీసర్ స్కేల్ టు స్పెషల్ క్యాడర్కి రకంగా ఆఫీస్ స్కేల్ 3కి కూడా మీకు ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేసి ఇస్తారనమాట అండి. అయితే 1 క్వశ్చన్కి 1 మార్కు, అలాగనే రాంగ్ క్వశ్చన్కి 1/4 లేకపోతే 0.25 మార్క్స్ అనేటువంటిది డిక్లైన్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఆఫీసర్స్కి. ఆ రకంగా ఆఫీస్ అసిస్టెంట్ స్కేల్ 1 ఆఫీసర్ కూడా సేమ్ అనేటువంటిది ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటిది కూడా నియర్ బైలోనే అలాట్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు అప్లై చేసుకునేటువంటి దాంట్లో చూసుకున్నట్లయితే కనుక ఈ మధ్య అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది త్రూ అవుట్గా చేంజ్ అయిపోయింది కాబట్టి ఒకసారి మీరు గ్రో త్రూ అవ్వండి. application link అనేటువంటిది నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లోను లేకపోతే ఫస్ట్ పిన్ కామెంట్ సెక్షన్లో నేను మీకు పొందుపరుస్తానండి. తప్పకుండా దాన్ని మీరు చూడండి.
ఇక మనం ఏమాత్రం నేర్చుకోకుండా ఇప్పుడు బ్రేకప్ వేకెన్సీస్లోకి మనం వెళ్దాం అనమాట అండి. అంటే ఇప్పుడు <clears throat> మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏదైతే 816 పోస్టులు ఏవైతే చెప్పానో వీటికి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. బ్రేకప్ వేకెన్సీస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ సంబంధించినటువంటిది అనమాట అండి. అసిస్టెంట్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకున్నట్లయితే 150 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో ఎస్సీకి 23, ఎస్టీకి 11, ఓబీసీకి 41, ఈడబ్ల్యూఎస్కి 15, జనరల్కి 60, హెచ్ఐకి 2, ఓసీకి 2, విఐకి ఐడికి చెరో 1, ఈఎస్ఎంకి 15, డిఈఎస్ఎంకి 7 పోస్టులు. ఈ రకంగా వెరసి 150 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక 450 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్సీకి వచ్చేసి 72 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఎస్టీకి వచ్చేసి 32 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓబీసీకి 161 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 45 పోస్టులు, జనరల్కి 180 పోస్టులు, అలాగనే హెచ్ఐకి ఓసీకి చూసుకున్నట్లయితే చెరో 5 పోస్టులు, విఐకి ఐడికి వచ్చి చెరో 4 పోస్టులు వేయడం జరిగింది. ఈఎస్ఎంకి 40 పోస్టులు, నెక్స్ట్ డిఈఎస్ఎంకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనమాట అండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 40 పోస్టులు, డిఎస్ఎంకి 20 పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. ఆఫీసర్ స్కేల్ 1లో మనం చూసుకున్నట్లయితే కనుక ఆఫీసర్ స్కేల్ 1లో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఏ విధమైనటువంటి పోస్టులు లేవన్నమాట అండి. నెక్స్ట్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో వచ్చేసి ఎస్సీకి వచ్చేసి చూసుకున్నట్లయితే 34 పోస్టులు, ఎస్టీకి వచ్చేసి 17 పోస్టులు, ఓబీసీకి వచ్చేసి 61 పోస్టులు. నెక్స్ట్ మనకి ఈడబ్ల్యూఎస్కి చూసుకున్నట్లయితే కనుక 22 పోస్టులు, జనరల్కి వచ్చేసి 91 పోస్టులు వేయడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ విఐకి చూసుకున్నట్లయితే కనుక 2, హెచ్ఐకి వచ్చేసి 3, మిగతా వాటికి చూసుకున్నట్లయితే కనుక చెరో 2 పోస్టులు, హెచ్ఐ ఓసీకి విఐ ఐడికి చెరో 2 పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ 2 జనరల్ బ్యాంకులో చూసుకున్నట్లయితే కనుక ఏపీ నుంచి ఏ విధమైనటువంటి పోస్టులు లేవండి. అదే తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక 15 పోస్టులు వచ్చేసి ఎస్సీకి, 8 పోస్టులు ఎస్టీకి, ఓబీసీకి 27 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 10 పోస్టులు, జనరల్కి వచ్చేసి 40 పోస్టులు, మిగతా హెచ్ఐకి ఓసీకి విఐ ఐడికి చెరొక పోస్ట్ వేయడం జరిగింది. వెరసి 40 పోస్టులు అనేటువంటిది క్యారీ చేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఆఫీసర్ స్కేల్ 2 ఐటీకి సంబంధించినటువంటిది ఏపీ నుంచి ఏ విధమైనటువంటి పోస్టులు లేవండి. అయితే తెలంగాణ నుంచి కూడా ఏ విధమైనటువంటి పోస్టులు లేవు ఐటీకి సంబంధించినటువంటి. నెక్స్ట్ చార్టెడ్ అకౌంటెంట్ సంబంధించినటువంటి తెలంగాణ నుంచి ఒకటి ఒక పోస్ట్, అది కూడా జనరల్ కేటగిరీకి వేయడం జరిగింది అనమాట అండి. ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించినటువంటి తెలంగాణ నుంచి ఏ విధమైనటువంటి పోస్ట్ లేదు. నెక్స్ట్ లాకి సంబంధించిన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ విధమైనటువంటి పోస్ట్ లేవు. నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ 2 ట్రెజరీకి సంబంధించినటువంటి ఏపీ నుంచి ఒకటి ఒక పోస్ట్ ఉంది, అది కూడా జనరల్ కేటగిరీకి వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక మార్కెటింగ్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ఏ విధమైనటువంటి పోస్టింగ్ లేదు. అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించినటువంటి తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను ఏ విధమైనటువంటి పోస్ట్ లేదు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ స్కేల్ 3కి సంబంధించినటువంటి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి పోస్ట్ లేదండి. అయితే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 23 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. 23 పోస్టులకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్సీకి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక 3 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఎస్టీకి వచ్చి 2 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓబీసీకి 6 పోస్టులు, జనరల్కి వచ్చి ఈడబ్ల్యూఎస్కి వచ్చి 2 పోస్టులు, జనరల్కి వచ్చి 10 పోస్టులు, ఈ రకంగా మొత్తం 23 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనంతపూర్, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం వేయడం జరిగింది. మెయిన్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ తెలంగాణకి మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ రీజియన్కి వచ్చేసి ప్రిలిమ్స్కి వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్. మెయిన్స్కి వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారి యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. ఈ నెల 21 తారీఖు వరకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఈ నెల 21 తోటి అప్లికేషన్ డేట్ అనేటువంటిది ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ ఫీ పేమెంట్ కూడా అప్పుడే ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ లాస్ట్ డేట్కి వెళ్ళేదానికంటే ముందే మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక సర్వర్ అనేటువంటిది ఏ విధమైనటువంటి బిజీ లేకుండా ఉంటుంది కాబట్టి ముందే మీరు అప్లై చేసుకోండి. Eligibility ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పోస్ట్కి అప్లై చేసుకోండి. ఏ విధమైనటువంటి ఎడిట్ ఆప్షన్స్ ఉండదు కాబట్టి ముందే మీరు కంపల్సరీగా మీరు చేసుకోవాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. మీకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కావాలనుకున్నట్లయితే కనుక నవంబర్లో కండక్ట్ చేస్తారనమాట అండి. మే ఎగ్జామినేషన్ లెటర్స్ వచ్చేసి నవంబర్ డిసెంబర్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ సంబంధించినటువంటిది మనకి ఇవ్వడం జరిగింది, నవంబర్ డిసెంబర్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆఫీసర్స్ సంబంధించినట్టు చూసుకున్నట్లయితే కనుక డిసెంబర్ జనవరి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఈ రకం కాల్ లెటర్స్ అనేటువంటిది ఇస్తారు. మెయిన్స్ చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరి, డిసెంబర్, ఫిబ్రవరిలో మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. మెయిన్ సింగిల్ ఆఫీసర్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక జనవరిలో ఇస్తారు. ఫర్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే జనవరి 2nd interview పర్పస్కి పిలవడం జరుగుతుంది అనమాట అండి. అలాట్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి మార్చిలో ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా గ్రామీణ బ్యాంక్, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. మన ఓన్ రాష్ట్రంలోనే, మన సొంత ప్రాంతాల్లోనే మనకు వచ్చేటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.